ఇందిరాగాంధీ జమానా నుంచి మన స్వర్గీయ మన్మోహన్ సింగ్ వారికి కూడా ఇచ్చిన, రాజశేఖర రెడ్డి పీరియడ్లో కూడా ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చుకోవడం జరిగింది. కాబట్టి ఈ కొన్ని ప్రశ్నలు వచ్చే వార్తలు కూడా మీరు నమ్మకూడదని చెప్పి చెప్తూ, ఇంకా మీరు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని రాష్ట్రపరంగా తెలంగాణ రాష్ట్రంలో నేను, తర్వాత భారతదేశంలో పార్లమెంట్ సభ్యునిగా సురేష్ కుమార్ షెట్కర్ గారు, మనకు డబుల్ ధమాకా అన్నట్లు ఎంపీ ఎమ్మెల్యే నారాయణఖేడ్ నుంచే గెలుచుకోవడం జరిగింది. ఇంకా కూడా ఫండ్స్ పెట్టి నారాయణఖేడ్ను అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేసి మరొకసారి మన కాంగ్రెస్ పేరు ఖచ్చితంగా నిలబెట్టి మన స్వర్గీయ నాయకులందరి పేరు మళ్ళీ గుర్తుండే విధంగా మేమందరం కష్టపడి కృషి చేస్తామని చెప్తూ, తర్వాత ఈరోజు శివరావు షెట్కర్ గారి కుటుంబానికి, తర్వాత వారి ఆత్మకు శాంతి కలవాలి, శివరావు షెట్కర్ గారి ఆత్మకు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి చల్లగా ఉంచాలని చెప్పేసి, అట్లనే మా నారాయణఖేడ్ ప్రజలందరికీ కూడా వారి భగవంతుని ఆశీర్వాదం ఉండి నారాయణఖేడ్లో పంటలు సస్యశ్యామలంగా ఉండి అందరికీ ప్రజలకు కూడా భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ఎవరు శివరావు షెట్కర్ గారి శిష్యుడిగా కృష్ణారెడ్డి గారు, తర్వాత కృష్ణారెడ్డి గారి శిష్యుడిగా సురేష్ షెట్కర్ గారు, సురేష్ షెట్కర్ గారి శిష్యుడిగా నేను, ఈరోజు అందరం కలిసికట్టుగా ఉన్నందుకు ఈరోజు మరొకసారి మనం విజయం సాధించినామని చెప్పి చెప్తాం. అయితే తర్వాత ఇది ఎందుకంటే ఇది సందర్భం కాదు కానీ చెప్తా ఉన్నా, మొన్న కొన్ని వీడియోలలో ఆన్లైన్లో చూసినా ఎందుకో కొన్ని ఛానల్స్ వల్ల ఇంకా ఇద్దరికి పడతలేదు, ఎంపీ ఎమ్మెల్యే మొత్తం పరస్పరం ఏడ కూడా మేము ఇప్పటి వరకు కూడా మేము ఏం మాట్లాడుకోలేదు. వాళ్ళే ఛానల్ వాళ్ళే అది సృష్టించి వాళ్ళది వాళ్ళే పచ్చగడ్డేస్తే బగ్గుమంటది. అది ఏమని అసలు ఆయన నాకేం అడగలేదు, నా దాంట్లో ఇన్వాల్వ్ కాలేదు, నేను ఆయన దాంట్లో ఇన్వాల్వ్ కాలేదు. ఏదైనా కామన్ ఉంటే ఇద్దరం పోయి ఇప్పుడు నవోదయ చెప్పిండ్రు, ఆల్రెడీ ముఖ్యమంత్రి గారికి నేను కూడా చెప్పిన, సురేష్ కుమార్ షెట్కర్ గారు కూడా చెప్పిండ్రు. అది ఒకటే కాకుండా ఇది ఢిల్లీ పరిధి కాబట్టి ఢిల్లీ పరిధిలో కూడా అక్కడ యూనియన్ ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా సురేష్ కుమార్ షెట్కర్ గారు అక్కడ చెప్పి మాకు నారాయణ ఖేడ్కే ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. అర్హత కూడా నారాయణ ఖేడ్కే ఉన్నది. మేము చెప్పినాం నారాయణ ఖేడ్కు పత్రికా విలేకరులు ఇది జర హైలైట్ చేసి రాయండి, ఎందుకంటే పటాన్చెరు ఆల్రెడీ పారిశ్రామిక వాడ డెవలప్ అయింది, ఎన్నో పెద్ద పెద్ద ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి ఆడ. తర్వాత సంగారెడ్డి నియోజకవర్గంలో ఆల్రెడీ ఆడ ఐఐటి ఉన్నది, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ ఐఐటి ఉన్నది. తర్వాత అందోల్ నియోజకవర్గంలో ఆల్రెడీ జేఎన్టీ ఉన్నది ఆడ. ఇక జహీరాబాద్ అయితే గీతారెడ్డి గారు ఉన్నప్పుడు పారిశ్రామిక వాడు వచ్చింది, బాగారెడ్డి సాబ్ ఉన్నప్పుడు ఆల్విన్ వచ్చింది, సురేష్ కుమార్ షెట్కర్ గారు రేవంత్ రెడ్డి గారు ఉన్న తర్వాత దాన్ని నిమ్స్ ఇంకా బాగా అభివృద్ధి చేస్తూ ఉన్నారు.
తర్వాత కేంద్రీయ విద్యాలయ కూడా ఉన్నది ఆడ. లేదంటే నారాయణఖేడ్ ఒకటే. కాబట్టి నారాయణఖేడ్కే అన్ని అర్హతలు ఉన్నాయి. విద్యాపరంగా వెనుకబడ్డది, గిరిజన సోదరులు వలసలు పోతూ ఉంటారు. కాబట్టి ఇక్కడనే ఎక్కువ అవకాశం ఉన్నదని చెప్పేసి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మీరు కూడా దాన్ని కొంచెం హైలైట్ చేయండి. ముఖ్యంగా చాలామంది వలసలు పోతూ ఉన్నారు. వలసలు నివారించడానికి వారికి కూడా ఇక్కడ పారిశ్రామిక వాడను ఏర్పాటు చేసి ఏదైనా ఎంత అయితే అంత సాధ్యమైతే నిమ్స్ అక్కడ ఎట్లయితే ఇండస్ట్రీస్ కంపెనీలు వస్తున్నాయో నారాయణఖేడ్లో కూడా కొంత లేకున్నా కొంత కంపెనీలు తీసుకురావడానికి మేమిద్దరం కలిసి కృషి చేస్తూ ఉన్నాం. అదైతే కూడా మా నారాయణఖేడ్కు బాగుపడుతుంది. విద్యాపరంగా అందరూ చదువుకుంటే ఇక ఏ మనకు ఈ ఫ్రీ స్కీమ్లో చూడరు. ఈ గవర్నమెంట్ ఇప్పుడు అప్పుడే రైతు బంధు రాకపోయా, కేసీఆర్ ఉండగా న్యాయం ఉండే, ఇట్లా కొంతమంది మాటలు నచ్చినాయి నాకు కూడా. ఏమి నచ్చింది చెప్పు. రైతు బంధు అన్ని తీసేసిండు, సబ్సిడీ ఇద్దాలు తీసేసిండు, కల్టివేటర్ తీసేసిండు, నాగళ్ళు తీసేసిండు, ట్రాక్టర్ సబ్సిడీ తీసేసిండు, అన్నీ తీసేసి ఖాళీ రైతు బంధు ఒకటి ఇచ్చిండు. మరి రైతు రుణమాఫీ చేస్తానా? రుణమాఫీ చేయలేదు. ఇప్పుడు 2 లక్షల దాకా రుణమాఫీ చేస్తే కొంతమంది కాకపోవచ్చు, ఇంకా చేస్తాం ఇంకా చేస్తాం, ఇంకెప్పుడు ఇంకెప్పుడు అడుగుతారు. వచ్చి మేము సంవత్సరం మొన్న మొన్ననే అయింది. అందులో 4 నెలలు పార్లమెంట్ ఎలక్షన్, 6 నెలలే మనకి ఇప్పుడు 8 నెలలు అయినట్లు లెక్క. కానీ మళ్ళీ అప్పుడే రైతు బంధు రైతు బంధు, అది కూడా ఇప్పుడు సంక్రాంతి తర్వాత 26 జనవరి నుంచి రైతు బంధు కూడా పడుతుందని చెప్పారు. అన్నీ ఇచ్చుకుంటా, డ్రిప్ ఇరిగేషన్లు అవన్నీ ఇచ్చుకుంటా, అన్నీ ఇచ్చుకుంటా మళ్ళీ రైతు బంధు చేస్తామని చెప్పడం జరిగింది. ఫ్రీ స్కీమ్స్ కాంగ్రెస్ ప్రభుత్వం మనకు తెలుసు, ఎప్పుడు మాట మీద నిలబడే ప్రభుత్వం. అట్లயே ఈరోజు అంత కరెక్ట్గా మాట మీద నడిచేపటికైనా ఈరోజు శివరావు షెట్కార్ గారి వర్ధంతికి ఇంతమంది వచ్చారంటే కాంగ్రెస్ అభిమానము, వారు చేసిన మాట మీద ఏదైతే ఈరోజు రేపు అప్పుడే మర్చిపోతా ఉన్నారు. కానీ 30 సంవత్సరాలు ఎందుకు వస్తూ ఉన్నారంటే గతంలో వారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, వారి మంచితనం వల్లనే ఈరోజు ఇంతమంది కూడా ఇంకా గుర్తుపెట్టుకొని రావడం జరుగుతూ ఉంది. ఎందుకంటే స్వతంత్ర సమర యోధులు ఆ రోజు స్వర్గీయ అప్పారావు షెట్కార్ గారు, తర్వాత శివరావు షెట్కార్ గారు, వారు స్వాతంత్ర పోరాటంలో కూడా పాల్గొనడం జరిగింది. తర్వాత నైజాం పరిపాలనకు విరుద్ధంగా కూడా వారు మిలిటరీ యాక్షన్ అప్పుడు కూడా వారితో నైజాం ప్రభుత్వంతో కొట్లాడి మన తెలంగాణను కూడా విలీనం, భారతంలో రిపబ్లిక్ ఆఫ్ ఇండియాలో విలీనం చేయడానికి వీరందరూ కృషి చేయడం జరిగింది. ముఖ్యంగా దివంగత శివరావు షెట్కార్ గారు సమితి ప్రెసిడెంట్గా, తర్వాత 3 సార్లు ఎమ్మెల్యేగా సేవలు ఇవ్వడం చేయడం జరిగింది. అదే కాకుండా ఒక అడ్వకేట్గా వారు న్యాయవాద వృత్తి చేపట్టి న్యాయవాద వృత్తి కూడా చేయడం జరిగింది.
కానీ వారి శిష్యులు మా నాన్నగారు కృష్ణారెడ్డి గారు కూడా ఎమ్మెల్యే కాకముందు అడ్వకేట్గా ఉండ్రి. అప్పుడు వీరి సలహాలు సూచనలు కూడా పాటిస్తూ ఉండేవారు. ఇంకా నేను అనుకుంటే కొన్ని రోజులు ఇద్దరు కలిసి కూడా కోర్టుకు పోవడం జరిగింది. అయితే ఆ రోజు దూరదృష్టితోనే నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఆ రోజు నడుచుకుంటూ పోవడానికి కూడా లేని పరిస్థితి ఉండే. రోడ్లు కానీ కరెంటు కానీ చాలా అధ్వానంగా ఉండే, అసలు లైట్లే లేకుండా ఎన్నో గ్రామాలకు. తర్వాత ఇందిరాగాంధీ గారు వచ్చిన తర్వాతనే అన్ని గ్రామాలకు లైట్ వేయడం జరిగింది. తర్వాత మా రాఘవ సార్ చెప్పినట్టు తాగడానికి నీళ్లు, తాగే నీళ్లు కూడా అప్పుడు గౌరవనీయులు బాగారెడ్డి గారు పంచాయత్ సమితి మినిస్టరు, పంచాయత్ మినిస్టర్ గారు, తర్వాత శివరావు శెట్కార్ గారు ఎమ్మెల్యే, కృష్ణారెడ్డి గారు సమితి ప్రెసిడెంట్. ఆ రోజు నారాయణఖేడ్కు సపరేట్ లైన్ వేసి నీళ్లు కనీసం అంటే 60-65 గ్రామాలకు నీళ్ళు ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు ప్రభుత్వాలు వచ్చి ఏం చేయలేదు, వెనకటికి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏం చేయలేదు, మొత్తం మేమే చేసినాం, 65 సంవత్సరాల నుంచి అయ్యో వాళ్ళు ఏం చేయలేదు, మేము ఇప్పుడు వచ్చినాకనే భూమి పుట్టింది, టీఆర్ఎస్ వచ్చినాకనే భూమి పుట్టినట్లు మాట్లాడుతున్నారు. మనం ఆ రోజు నీళ్ళు తాగినాం. మన నాగనాథ్ సార్ ఎందుకు ఆడబోయి కూర్చున్నారు, స్టేజ్ చేసి పెట్టినారు. అయితే ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు. స్కూళ్ళు లేకుండే మా నాయన కిషారెడ్డి సాబ్ చెప్తుండ్రి, ఒకటే ఒక్క స్కూల్ ఉండేనట్టు, ఒకటే ఒక స్కూలు, అది ఇప్పుడున్న స్కూల్ హై స్కూలు. ఈ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి అసలు ఊరే లేకుండా నారాయణఖేడ్ ఊరు, ఒక్క బస్సు వస్తుండే, మేము హైదరాబాద్ పోవాలంటే ఒక్క బస్సు వస్తుండే అని చెప్పి చెప్తుంది. మరి అటువంటిది ఈరోజు ఊరూరికి రోడ్ అయింది, ఊరూరికి కరెంట్ అయింది, ఊరూరికి తాగే నీళ్ళు అయినాయి, మరి ఊరూరికి బస్సులు అయినాయి, బస్ డిపో అయింది. శివరావు శెట్కార్ గారు ఉన్నప్పుడు, బాగారెడ్డి గారు ఉన్నప్పుడే మనం బస్ డిపో శాంక్షన్ చేసుకున్నాం ఆ రోజు. మరి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు అన్ని చేసేపటికైనా ఈరోజు ప్రజలు మమ్మల్ని అందరినీ గుర్తుపెట్టుకుంటా ఉన్నారు.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.